రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత పరిస్థితుల్లో రేట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయా, ముఖ్యంగా బయర్స్ ఇప్పుడు వర్షాలు పడుతుంటే వస్తున్నారా లేదా అనేది ముఖ్య సమాచారం. నేను డైలీ కూడా వీడియోలు తీస్తుంటే నిన్న వర్షం దాటికి నేను చేనులో ఉండిపోయాను. మేబీ నిన్న కొంచెం వీడియో అయితే డిలే అయిందనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఈరోజు అయితే తీస్తున్నాను. అలాగే శనివారం హుబ్లీ మార్కెట్ గురించి కూడా మాట్లాడతాను. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ వీడియోని అయితే ఫుల్ లెంత్ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి గ్యాదర్ అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను చూస్తుంటే subscribe చేయడానికి అవకాశం చేయండి. ఉంటాను మరి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శనివారం మార్కెట్లో నిన్న డబ్బీ అయితే ఇరవై ఆరు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఇరవై వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకుందామండి. టూ జీరో ఫోర్ త్రీ నిన్న పదహైదు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ కూడా వన్ జీరో ఆ రేట్స్ అయితే పోవడం జరిగింది పదహారు వేలు. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అయితే పద్నాలుగున్నర వేలు, సిక్స్ టూ సిక్స్ త్రీ అయితే పదహైదు వేలు ఈ రేట్స్ అయితే పోయినాయి అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుందామండి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకుంటే నిన్న పన్నెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదకొండు వేల టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక ten zero eight one three four one segment చూసుకున్నట్లయితే పదకొండు వేల లోపలైతే వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే నిన్న తొమ్మిదిన్నర వేల నుంచి పదకొండు వేల లోపలైతే వెళ్ళడం జరిగింది. ఇక Devanur deluxe three double five చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇవన్నీ రేట్స్ అనమాట. నిన్న హుబ్లీ మార్కెట్లో ఈ రేట్స్ అయితే నడిచినాయి ఏసీల దగ్గర ఇవన్నీ మ్యాక్సిమం, ఎందుకంటే ఒక ఐదు వందలు అటు ఇటు నడిచిండొచ్చు, క్వాలిటీని బట్టి బేస్డ్ అయిన అనమాట. ఇక మీడియం క్వాలిటీలో చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ, డబుల్ డి ఈ మూడు చూసుకున్నట్లయితే పదహారు నుంచి ఇరవై రెండు వేల లోపల అయితే మీడియం క్వాలిటీలో బెస్ట్ రకాలు ఆ రేట్స్ పోయినాయి. మీడియం అయితే పదహారు వేలు కట్టుకి పోయినాయి అనమాట. ఇక two zero four three elite four double six six two six three medium క్వాలిటీలు చూసుకునేపాటికి కాస్త డౌన్ అయిందని చెప్పుకోవాలి, పదకొండు వేలు అట్లా పోతున్నాయి అనమాట ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక మార్కెట్ వ్యాపారస్తులు ఏ విధంగా వస్తున్నారు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు తక్కువగానే వస్తున్నారు. అది ఎందుకు అంటే గిన బయర్స్ రావడానికి గల కారణాలు డ్రైగా ఉండడం, ఫుల్ రెయిన్స్ అయితే పడుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే గత మూడు రోజుల నుంచి ఏపీకి, కర్ణాటకకి, ఈ తెలంగాణకి మూ మూడు రాష్ట్రాలకి కంబైన్డ్గా వర్షాలు అయితే అధిక వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. చాలామంది రైతులు నాట్లలో పడి చాలామంది మార్కెట్స్ కూడా తక్కువగానే వస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నార్లు కూడా చాలా పరిస్థితి పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉందన్నమాట. ఇప్పుడు బయర్స్ ముంబై, ఢిల్లీ నుంచి కూడా వస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే వచ్చినా కూడా రేట్స్ ఎందుకు ఇంత పెరగటం లేదు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్టాక్ ఎక్కువగా ఉంది, విస్తీర్ణం. ఈ సంవత్సరం పంట లేకుంటామని మళ్ళీ వచ్చే సంవత్సరం పంట ఉందని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు రేట్లు పెరుగుతాయి కదా అని చాలామంది రైతులు అయితే అట్లే పెట్టుకున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక వెయ్యి ఐదు వందలు మామూలుగా పెరుగుతుంటే తగ్గుతుంటుంది. ఇదే రేట్సే కంటిన్యూ అవుతున్నాయి కానీ ఎక్కడ పెరగలేదు. ముప్పై వేలకు మించి ఒక్క లాట్ కూడా అమ్మలేరు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన డబ్బీ బాగా బ్యాడీ మార్కెట్ శుక్రవారం వెళ్ళింది కానీ గురువారం వెళ్ళలేదు. బాగా గమని గమనించండి. ఏదో సీడ్ కాన్స్టిట్యున్సీలో డబ్బీ క్వాలిటీ ఉంటే ముప్పై వేలు ఒక్క లాట్ పోయింది, అంతేగాని అన్ని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు లోపలే పోతున్నాయి. బాగా ఆలోచన చేసుకోండి. ఎవరన్నా అమ్మదలుచుకుంటే గిన అమ్ముకోవడానికి మంచి అవకాశం అని చెప్పుకోవాలి, సదవకాశం. టూ జీరో ఫోర్ త్రీ కూడా పదహారు వేలు పదిహేడు వేలు పోతున్నాయి. ఎవరో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పోయిందని అపోహలు నమ్మకండి. ఎక్కడ లేదు ఆ రేట్స్. ఉంటే గిన అప్పుడే మీకు మెన్షన్ చేస్తారు. ఎక్కడ పోయినా కూడా నేను కూడా నా త తద్వారా ఏమన్నా వెయ్యి రెండు వేలు ఎవరిదైనా లాట్ పోయిందంటే ఫోటోతో సహా నా వాట్సాప్ గ్రూప్ అనేది కింద లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీరు కావాల్సిన మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ గ్యాదర్ అవుతుంది, రైతులందరూ మాట్లాడుకుంటుంటారు కాబట్టి. ఇప్పుడు చూసుకున్నట్లయితే బయర్స్ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, డ్రైగా ఉంటే తీసుకొని పోవడానికి బాగుందనమాట. ఇప్పుడు చాలామంది ఏం చేసినారంటే ఏసీల్లో పెట్టి అవి కూలింగ్ ఎక్కువైనాయి. కూలింగ్ ఎక్కువ అవడం వల్ల బూజు శాతం ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మొన్న రైతు కూడా అప్పుడే చెప్పాను, ఇరవై ఇరవై రెండు వేలు వేసింటే పదహైదు వేలు పదహారు వేలకి కొనుగోలు చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఏసీలో స్టాకులు ఉన్నాయి కాబట్టి అధిక సంఖ్యలో ఇప్పుడు నాలుగు వందలు మూడు వందలు బ్యాగులు ఉన్న రైతులు వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందుకంటే వంద నూట యాభై సంచులు ఉన్న రైతులు అయితే చెక్ చేసుకోకుండా పర్లేదు. అంటే ఎత్తుకొని పోయే వాళ్ళు మీకు రెండు వందలు మూడు వందలు ఉండే రైతులు చాలామంది స్టాక్ పాయింట్లు పెట్టుకుంటారు అనమాట. చాలామంది నలభై యాభై సంచుల నుంచి కూడా పెట్టుకున్నారు. ఎవరు శక్తి మేర వాళ్ళు పెట్టుకున్నారు. నేనేం చెప్తున్నా అంటే మీరు డ్రైగా ఉండేటట్లే చూసుకోండి సరుకు. ఎందుకంటే మ్యాక్సిమము రేట్స్ అయితే ఇంక్రీజ్ కాలేవు, ఇంతవరకు అయింది. అవుతాయా లేదా అనేది సెప్టెంబర్ ఇరవై తారీఖు వరకు చూడాల్సిందే, అంతకుమించి ఏం చేయలేని పరిస్థితి. ఈ వర్షాలు వస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకి పెట్టుబడుల సమయం నూక్కొస్తుంది అనమాట. ఎందుకంటే నాట్లు వేసిన తర్వాత నుంచి ఇక లక్షల్లో టర్న్ ఓవర్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ డబ్బు అధిక ధరకు మనము అక్కడ అమ్మాలని, ఇక్కడ మనం అధిక పంట తీసుకోవాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. అయినా కావటం లేదు. అక్కడ అధిక ధరలు అయితే పెరగలేవు, ఇక్కడ అధికంగా కూడా చేన్లు అయితే పెట్టడం లేదు. ఎందుకంటే మిర్చి విస్తీర్ణం కూడా తగ్గింది. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ తగ్గినింది. మళ్ళీ ఇప్పుడు డ్యాములు ఇవన్నీ నిండడం, వర్షాలు అధిక వర్షాలు రావడం, అక్కడ పోయింది ఇక్కడ పోయిందని చెప్పి ఈ నార్లు పోపిచ్చి అమ్మడం ఈ ఈ పని అయితే జరుగుతుందనమాట. ఎక్కడన్నా దయచేసి నకిలీ విత్తనాలు కానీ నకిలీ నార్లను కొనుగోలు చేయొద్దండి. వ్యాపారస్తులు కూడా చూస్తుంటారు నా వీడియోను, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. రైతు ఒక సంవత్సరం వెనకబడ్డాడంటే ఒక మూడేళ్ళు వెనకబడినట్లే. మీకు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంకా బయర్స్ గురించి మాట్లాడుకుంటే బయర్స్ తక్కువగానే వస్తున్నారు. వచ్చినా కూడా వాళ్ళు రేట్స్ అయితే పెట్టడం లేదు. బాగా గమనించండి. రేట్లు అయితే ఆల్మోస్ట్ ఆల్ పెరిగే ఛాన్సెస్ అయితే హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ తక్కువే అని చెప్తున్నారు. ఎందుకంటే ఏదో కొద్దో గొప్ప అవసరం ఉన్న మేరకు తీసుకుంటున్నారు. ఎక్కువగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. నేను ఎందుకు ఈ లెంత్ వీడియో తీస్తున్నా అంటే చాలా అర్థం చేసుకోండి. పెట్టుబడులు అటమే ఈ వర్షం ఈ వారం రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ ఐదో ఆరో తారీఖు నుంచి మీకేమన్నా అమ్మాలా అనుకుంటే గిన ఈ రేట్స్ కంటిన్యూ అవుతున్నాయి. నేను డైలీ డైలీ అప్డేట్ అయితే ఇస్తుంటాను. రేపు వచ్చేపాటికి బ్యాడీ మార్కెట్ కూడా అప్డేట్ ఇస్తాను. మీరు అప్పుడే మార్కెట్ బట్టి చూసి పోండి. ఎందుకంటే చాలామంది తమ్నేల్లో పెట్టినట్టు రేట్స్ చూసుకోవద్దండి. బ్యాడీ తమ్నేల్లో పెట్టి ఆ రేట్స్ అయితే మీకు ఎక్కడ పట్టం లేదు. రైతుకి మొన్న ముప్పై వేలు అంటే అందరికీ ముప్పై వేలు అబ్బలేదు. చాలామంది ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై వేలు కూడా అమ్ముకొచ్చిన వాళ్ళు ఉన్నారు. కడ్డీ కూడా అంతే, ఇరవై నాలుగు వేలు నేను చెప్పాను అనుకో, ఆడ ఒక వెయ్యి రెండు వేలు డిఫరెన్స్ అవుతుంటుంది. ఎందుకంటే మంచి ఒరిజినల్ క్వాలిటీ ఒకటే ఆ రేట్స్ పోయింటాయి. మనం రేట్లు పోలేమంటం లేదు, అన్నీ అవి అయితే పోవన్నమాట. ఎందుకంటే మెయిన్ వచ్చేసి చాలా మంది రైతులు లాంగ్ నుంచి వస్తుంటారు. లాంగ్ నుంచి వచ్చిన తర్వాత మొన్న ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చారు బ్యాడికి రావాలని. వచ్చిన తర్వాత ఏమైంది, అక్కడ ఏసీల దగ్గర రోడ్డుకు ఆనుకొని ఉన్న ఏసీల దగ్గర వ్యాపారస్తులు నిలబెట్టి మేము అమ్మిస్తాం మేము కొనిస్తామని అక్కడే నిలబెట్టేసుకున్నారు. అక్కడ ఏమవుతుంది, బ్యాడీలో పద్నాలుగు పదహైదు వేలు పోల్చినారు, ఇక్కడ పదకొండు పన్నెండు వేలకి అడుగుతున్నారు. చాలామంది అదే ఆశపడి చాలామంది రైతులు మోసపోతున్నారు. చాలామంది మోసపూరితమైన వ్యాపారాలు చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు సరుకు అంతా తీసుకొని సగం కట్టి సగం నిలబెట్టినట్లయితే రైతుకి చాలా ఇబ్బందికి గురవుతారు. మీరు ఎక్కడన్నా కానీ మార్కెట్కి వెళ్ళండి, వ్యాపారస్తులు నమ్ముకోవద్దండి. వ్యాపారస్తులు అందరూ మీకు డబ్బులు కట్టేవాళ్ళు ఉండరు. ఎవరికైనా నమ్మకంగా మీకు డబ్బులు కడుతున్నారన్న ఉంటే గిన వాళ్ళకి ఇచ్చుకోండి. కానీ కొత్తగా ఎవరైతే వ్యాపారం స్టార్ట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే చాలామందికి తెలిసే ఇంతకుముందు పాతలకు కూడా ఇస్తారా అని కూడా అడగచ్చు. అవన్నీ అవసరం లేదు. మీ ఊరి పక్కన మీకు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉండి డబ్బులు క్యాష్ ఆన్ ఇప్పుడు మనకి ఎక్కడైనా కానీ క్యాష్ కావాలి, క్యాష్ కావాలనుకున్నప్పుడు క్యాష్ అమ్ముకోవాల్సిందే అనమాట. ఎందుకు ఇది ఇంత చెప్తున్నా అంటే మీకు బాగా అర్థమవుతుంది నేనేం చెప్తున్నా అనేది కూడా. ఎందుకంటే నష్టపోకూడదు, పంట పండించి రేట్లు తక్కువ అమ్మి ఆ డబ్బులు కూడా పడకపోతే చాలా ఇబ్బందులకు గురవుతారు. అదే మార్కెట్కి వెళ్ళినట్లయితే వారం రోజుల లోపలైతే మీకు డబ్బు రిటర్న్ కొట్టేస్తారు. మీకు ఎంత కావాలో ఎంత అయ్యిందో అమౌంట్ అది పట్టేసుకొని బాడీలన్నీ పట్టేసుకొని మీకు రిటర్న్ వచ్చేస్తాయి. ఇది ఎందుకంటే చాలా మందికి తెలిసే, పాత రైతులకైతే, కొత్త రైతులకు అనమాట ఇది నేను చెప్తున్నది. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.